హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డీబీటీ పద్ధతిలో తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతున్నారండి. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క పేరెంట్స్ ఖాతాల్లోకి డబ్బులు పడాలి కాబట్టి సో వాళ్ళకి సంబంధించి పూర్తిగా విద్యార్థులకు వాళ్ళ యొక్క పేరెంట్స్కి సంబంధించినటువంటి కొన్ని కొత్త రూల్స్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. సో ఆ యొక్క కొత్త రూల్స్ ప్రకారం ఎవరైతే అర్హత సాధిస్తారో సో అటువంటి వారికి మాత్రమే ఈసారి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు నిన్నటి రోజునైతే ఈ యొక్క మార్గదర్శకాలను అయితే క్యాబినెట్ మీటింగ్లో అయితే విడుదల చేయడం జరిగింది. సో కాబట్టి ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఈ విద్యార్థులు కనుక ఉన్నట్లయితే దయచేసి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకనంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరైతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత సాధించాలి అనుకుంటారో సో అటువంటి వారు ఖచ్చితంగా ఈ మార్గదర్శకాలకు అనుకూలంగా అర్హత సాధిస్తేనే మేము డబ్బులు వేస్తాం, కానీ మిగిలిన వారికి ఒక్క రూపాయి కూడా వేయమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖరాఖండిగా తేల్చి చెప్పింది. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే విద్యార్థులకు సంబంధించి కనుక వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆటోమేటిక్గా మీకు ప్రతి చిన్న అప్డేట్ కూడా రెగ్యులర్గా డైరెక్ట్గా మీ మొబైల్కి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే తల్లికి వందనం పథకం పేరుతో ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు హామీ అయితే ఇచ్చారనమాట. సో ఆయన హామీ ఇచ్చారు. తర్వాత ఆయన సీఎం కూడా అయ్యారు. సీఎం అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి ఈ పథకానికి ఏదైతే తల్లికి వందనం పథకం ఉందో ఆ పథకానికి సంబంధించి డబ్బులు వేయడం కోసం చాలా అంటే చాలా మంది విద్యార్థులు కూడా ఎదురు చూశారన్నమాట, వేస్తారు వేస్తారని. లాస్ట్ జూన్ మాసంలో మనకు ఎలక్షన్స్ జరిగి సీఎంగా ఆయన అయిన తర్వాత కూడా చాలా రోజుల నుంచి అయితే మనకు వేయలేదు. 2025లో జనవరిలో వేస్తామని చెప్పారు, మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు. ఉగాది అన్నారు, పోస్ట్ పోన్ చేశారు. ఎట్టకేలకు మనకు ఈ మే నెలలో దీనికి సంబంధించి మనకు మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగింది. మార్గదర్శకాలను ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మనం ఫస్ట్ చూసుకొని డబ్బులు మనకి ఎప్పుడు పడతాయో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మార్గదర్శకాలు కనుక చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి డబ్బులు పడాలి అంటే మొట్టమొదటగా మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎవరైనా సరే కుటుంబంలో మీకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారైతే మీ రేషన్ కార్డులో ఉంటే మీకు డబ్బులు రావన్నమాట. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు మీ రేషన్ కార్డులో ఉండకూడదు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డ్స్లో ఏమైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే ఎవరైతే మనకు గ్రామీణ ప్రాంతాలలో నెలసరి ఆదాయం 12,000 రూపాయలు, పట్టణ ప్రాంతాలలో 14,000 రూపాయల కంటే మించి నెలసరి ఆదాయం కలిగి ఉంటారో వీళ్ళందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా గుర్తించింది. ఇక ఐదో రూల్ చూసుకున్నట్లయితే మీకు గనక 4 వీలర్ అంటే 4 చక్రాల వాహనం గనక ఉన్నట్లయితే మీరు కూడా అనర్హులైతే అవుతారన్నమాట. సో అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 4 చక్రాల వాహనం విషయంలో కొంతమందికి వెసులుబాటు కల్పించిందండి. ఆ వెసులుబాటు ఎవరెవరికి కల్పించింది అని చెప్పేసి చూసుకుంటే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళని పక్కన పెడితే మనకు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో సో వాళ్ళలో మున్సిపాలిటీల్లో పనిచేసేటువంటి ఉద్యోగులు అనర్హులు కాదు అండి, వాళ్ళకి మాత్రం వెసులుబాటు కల్పి. ఎవరైతే ట్యాక్సీలు తోలుకుంటూ ఉంటారో సో అటువంటి వారికి మాత్రం ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత అయితే ఉంటుంది. ట్యాక్సీలు కాకుండా మీరు ఇంకేవైనా సరే అనదర్గా మీరు వాహనాలు కలిగి ఉండి సో ఎల్లో కలర్ కాకుండా వైట్ కలర్ బోర్డుతో మీరు ఆ కారు కలిగి ఉంటే మాత్రం మీకు రేషన్ కార్డు అయితే తీసేస్తారు. ఇక మీకు వచ్చేసి మీకు సంబంధించినటువంటి ఏదైతే మీరు కరెంటు బిల్లు వాడతారో ఆ కరెంటు బిల్లు వాడకంలో 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు అధికంగా కనుక మీరు అంటే మీరు 300 యూనిట్ల కంటే ఎక్కువ కనుక మీరు కనుక కన్జ్యూమ్ చేస్తే ఖచ్చితంగా మీకైతే అనర్హత అయితే వస్తుంది. సో కాబట్టి ఈ యొక్క రూల్స్ ప్రకారంగా మీరు జాగ్రత్తగా అయితే మీరు ప్రతిదీ కూడా చూసుకోవాలి. ఇక మీ యొక్క ఫ్యామిలీలో ఎవరి పేరు మీదైనా సరే మీరు రేషన్ కార్డులు కనుక లేకుండా ఉన్నట్లయితే వాళ్ళకైతే రాదన్నమాట. ఇన్ కేస్ ఒకవేళ మీ దగ్గర ఉన్నటువంటి ఫ్యామిలీలో ఒక ఇద్దరు పిల్లలుండి ఇద్దరు పిల్లలు కూడా ఖచ్చితంగా మీకు రేషన్ కార్డ్స్లో అయితే యాడ్ అయ్యి ఉండాలి, రేషన్ కార్డు అనేది ఉండాలి ఆ పిల్లలకి. సో ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. అలాగే స్టూడెంట్స్ సంబంధించి చూస్తే ఖచ్చితంగా మనకు 75% అటెండెన్స్ అనేది కలిగి ఉండాలి. 75% హాజరు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈసారి మనకు డబ్బులు అయితే వస్తుంది. ఇన్ కేసు మీ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల ఇద్దరిలో ఒకరు మాత్రమే 75% హాజరు కలిగి మరొకరు లేకపోతే మీకు ఖచ్చితంగా ఎవరికైతే 75% హాజరు ఉంటుందో ఆ పిల్లవాడికైతే వస్తుంది. సో మిగిలిన వాళ్ళకైతే రాదన్నమాట. సో దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 62 లక్షల మందికి పైగా ఈ యొక్క స్టూడెంట్స్ అయితే ఎలిజిబిలిటీ అయితే సాధించి ఉన్నారు. గతంలో చూసుకుంటే తల్లికి వందనం పథకం కింద 28 లక్షల మంది తల్లులకైతే డబ్బులు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చేసి తల్లులు కాదు అక్కడ మెయిన్ ప్రయారిటీ వచ్చేసి ఇక్కడ స్టూడెంట్స్కి తీస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే 1 నుంచి 12వ తరగతి వరకు అంతమందికి కూడా డబ్బులు వేస్తామని చెప్తున్నారు. కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ కీలక నిర్ణయం తీసుకొని ఒక్కొక్కరి ఖాతాలోకి 15,000 రూపాయల చొప్పున వేయడం కోసం ఈ కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేశారు. ఈ మార్గదర్శకాలకు అనుకూలంగా ఎవరైతే ఈ యొక్క ఎలిజిబిలిటీ సాధిస్తారో అటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాను మనకు వచ్చేసి 3 దశల్లో అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కండక్ట్ చేయబోతుంది అనమాట. సో గతంలో చూసుకున్నట్లయితే మనకు 6th step verification అయితే ఉండేది. అంటే మనకు 6 దశల్లో ఈ యొక్క ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి పరిశీలన అయితే జరిగేది. కానీ ఇప్పుడు వచ్చేసి 3 దశల్లోనే మనకి ఈ పరిశీలన జరుగుతుంది. ఒకటి ఫస్ట్ వచ్చేసి వెరిఫికేషన్ ఎక్కడ ఉంటుందంటే మనకు డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ అనమాట. సో డాక్యుమెంటల్ ప్రూఫ్ అనేది అంటే మీకు ఆధార్ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, మీకు వచ్చేసి బ్యాంక్ అకౌంట్ ఉందా, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయ్యిందా లేదా, సో అలాగే మీకు వచ్చేసి క్యాస్ట్ టు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉందా, మీకు అటెండెన్స్ ఉందా. సో ఈ యొక్క 7 కేటగిరీలు ఫస్ట్ దశలో చెక్ చేస్తారు. ఈ 7 దశల్లో ఫిల్టర్ చేసిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో అటువంటి వారికి వచ్చేసి సెకండ్ స్టెప్లో మీ కుటుంబంలో ఎవరైనా సరే మీకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉన్నారా లేదా, లేదా మీకు సంబంధించి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నారా లేదా, మీ ఫ్యామిలీస్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే మీరు స్ప్లిట్ చేశారా లేదా వాళ్ళని డిలీట్ చేశారా, మీ కార్డు అనేది సరెండర్ చేసి ఇప్పుడు మళ్ళీ కొత్త కార్డు కోసం అప్లై చేసుకున్నారా లేదా, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా అయితే మనకు సెకండ్ స్టెప్లో అయితే మనకు చెక్ చేస్తారు. అంటే విద్యార్థికి సంబంధించి వాళ్ళ యొక్క స్కూలు, ఆ స్కూలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తింపు పొందిందైనా కాదా, దానికి సంబంధించినటువంటి సర్టిఫైడ్ స్కూలా కాదా, వాళ్ళ అటెండెన్స్ కరెక్ట్గా ఉందా లేదా, డీటెయిల్స్ అన్నీ కూడా అయితే ఇట్లా చెక్ చేస్తారు. సో ఇక మూడోదిగా లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ రెండిట్లో మీకు ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలిజిబుల్ లిస్ట్లో వాళ్ళ పేరునైతే కలెక్టర్ల ఆమోదం కోసం పంపిస్తుంది. కలెక్టర్లు ఆ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ని చెక్ చేసి, అంటే ఎంఆర్ఓ విఆర్ఓ వాళ్ళకి చూసి చెక్ చేసి వాళ్ళు ఫైనలైజ్ చేసి మనకు అనర్హులందరినీ కూడా తొలగించి మనకు ఫిల్టర్ చేసి డైరెక్ట్గా ఆ ఎలిజిబుల్ లిస్టు కలెక్టర్ దగ్గరికి వెళ్తుంది, జిల్లా కలెక్టర్ దగ్గరికి. ఆ జిల్లా కలెక్టర్ ఏం చేస్తారంటే అక్కడ చూసి దానికి సంబంధించి ఆమోద ముద్ర అనేది వేసి దాని మీద సైన్ పెట్టి పంపిస్తారన్నమాట. ఓకే, ఇది ఎలిజిబిలిటీ ఓకే అని. ఆయన కలెక్టర్ దగ్గర నుంచి వచ్చినటువంటి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ ఏదైతే ఉంటుందో, సో ఆ ఎలిజిబుల్ లిస్ట్ కంటే ముందు మనకు టెంపరీ ఎలిజిబుల్ లిస్ట్ వస్తుందన్నమాట. ఈ టెంపరీ ఎలిజిబుల్ లిస్ట్ని ఎవరి పేరైతే లేకుండా ఉంటుందో వాళ్ళు తిరిగి అప్లై చేసుకోవడానికి 5 రోజులు టైం ఉంటుంది. ఆ 5 రోజుల లోపల మళ్ళీ తిరిగి మీరు అప్లై చేసుకుంటే అప్పుడు మీకు కలెక్టర్ దగ్గరికి ఎలిజిబుల్ లిస్ట్ వెళ్తుంది కదా, సో అప్పుడు మీకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులోకి మీ పేరైతే వస్తుంది. ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో డబ్బులు మనకు ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే వస్తాయి. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తాయి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఒకేసారి 15,000 రావు, ఒకసారి 7,500, మరొకసారి 7,500, టోటల్గా మనకు 9,400 కోట్ల రూపాయల్లో మనకు వచ్చేసి ఫస్ట్ విడత కింద 4,000 మనకు 4,700 కోట్ల రూపాయలనైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫస్ట్ విడత కింద అయితే విడుదల చేస్తుంది. రెండో విడత కింద 4,700 కోట్లు, టోటల్గా చూస్తే మనకు 9,400 కోట్ల రూపాయలు సరిపోతుంది. 9,200 కోట్లని రెండు భాగాలు చేసి ఫస్ట్ విడత కింద 7,500 లెక్కన విద్యార్థుల యొక్క తల్లులందరి ఖాతాలకైతే విడుదల చేస్తారు. సో సెకండ్ విడత కింద మరొక ఇదే 4,500 లెక్కన విడుదల చేస్తారు. ఫస్ట్ విడత వచ్చేసి ఇప్పుడు మనకు ఈ మే మాసంలోనే మరో 4 రోజుల్లో అయితే విడుదల చేయబోతున్నారు. సో దానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అర్హులను గుర్తించే పనులు కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ వాళ్ళు ఖరారు కూడా చేస్తున్నారు. స్కూల్స్ దగ్గర నుంచి మనకు చైల్డ్ ఇన్ఫో దగ్గర నుంచి మనకు డేటా కూడా అయితే ఆయా స్కూల్స్ నుంచి ఇచ్చినటువంటి డేటా, అటెండెన్స్ డేటా అంతా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటూ ఉంది. సో ఫైనల్గా మనకు మరో 4-5 రోజుల్లో డబ్బులు అయితే పడతాయి. సో డబ్బులు అనేది పడినప్పుడు వెంటనే మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీకు ఎంతమందికి పడ్డాయి, ఎంతమందికి పడలేదు అనేది ఒకసారి క్లారిటీగా చూసుకోవాలి. 7,500 రూపాయలు మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి 7,500 లెక్కన మీకు మరో 4 రోజులు అయితే డబ్బులు పడతాయి. సో డబ్బులు అనేది మీకు వస్తాయో తెలుసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు ఎలిజిబిలిటీ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మాత్రం ప్రతి చిన్న అప్డేట్ని కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.